అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మన దక్కన్ పీఠభూమికి చెందిన ఒక అద్భుతమైన పశువుల జాతి గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరే డియోని. అసలు ఏంటి ఈ జాతి ప్రత్యేకత, దీని ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలన్నీ ఈ రోజు మనం వివరంగా చూద్దాం. దీనికి ఓ ఇంట్రెస్టింగ్ నిక్నేముందండోయ్, అదే మచ్చల గీర్. ఆ పేరు వినగానే గీర్ జాతి గుర్తొస్తుంది కదా. మరి దీనికి ఆ పేరెందుకొచ్చింది? ఆ రెండిటికీ అసలు సంబంధమేంటి? పదండి చూద్దాం. సరే, ఈ డియోని జాతి కథను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఓ ఐదు ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా దీనికి ఓ చిన్న పరిచయం, తర్వాత దీని పుట్టుక, ఇది ఎక్కడెక్కడ కనిపిస్తుందో చూద్దాం. అలాగే గీర్ జాతితో దీనికున్న పోలికలేంటి, రంగును బట్టి ఇందులో ఎన్ని రకాలున్నాయి, చివరిగా రైతులకి ఇది ఎందుకంత ముఖ్యమో కూడా తెలుసుకుందాం. ఓకే, ఇక మొదటి విభాగంలోకి వెళ్ళిపోదాం. అసలు డియోని జాతిని దక్కన్ మచ్చల గీర్ అని ఎందుకంటారు, దాని వెనుకున్న కథేంటో చూసేద్దాం. ఈ డియోని పశువులు ప్రధానంగా మన తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు కలిసే సరిహద్దు ప్రాంతాలున్నాయి కదా, అక్కడన్మాట. అక్కడి రైతులకు ఇది మామూలు పశువు కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఓ వరం లాంటిది. ఎందుకంటారా? పాలు ఇస్తుంది, అటు పొలం పనుల్లోనూ భలేగా సాయపడుతుంది. అందుకే దీనికి అంత విలువ. అయితే అసలు ఈ జాతి ఎక్కడ్నుంచొచ్చింది, దీని మూలాలెక్కడున్నాయి? ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం. ఈ జాతి అసలు పుట్టింది మహారాష్ట్రలోని లాతూర్ జిల్లాలో. కాలక్రమేణా అక్కడ్నుంచి మన తెలంగాణలోని జహీరాబాద్, ఇంకా కర్ణాటకలోని బీదర్ ప్రాంతాలకు కూడా విస్తరించింది. ఇప్పుడు చూస్తే ఈ మూడు ప్రాంతాలే డియోని జాతికి ప్రధాన నివాసాలుగా ఉన్నాయన్నమాట. స్థానికులు వీటిని ముద్దుగా డొంగర్ పట్టి లేదా దొంగారి అని కూడా పిలుస్తారు. డొంగర్ అంటే కొండలు అనే అర్థం. ఇవి ఎక్కువగా కొండ ప్రాంతాల్లో మేత మేస్తాయి కాబట్టి వాటి జీవనశైలిని బట్టే ఆ పేరు వచ్చిందన్నమాట. ఇంట్రెస్టింగ్ కదూ? ఇక దీని జెనెటిక్స్ విషయానికొస్తే శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే డియోని జాతి అనేది గీర్, డాంగి ఇంకా కొన్ని స్థానిక జాతుల సంకరం వల్ల పుట్టిందని నమ్ముతున్నారు. అందుకే దీని రూపంలో మనకు ప్రసిద్ధ గీర్ జాతి పోలికలు అంత స్పష్టంగా కనిపిస్తాయి. ఇప్పుడు డియోనీ జాతి చూడటానికి ఎలా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా దానికి ఆ మచ్చల గీర్ అనే పేరు రావడానికి అసలు కారణమైన ఆ ప్రత్యేక పోలికలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడే అసలు మ్యాటరుంది. ఈ రెండు జాతుల మధ్య పోలికనొక్కసారి గమనించండి. గీర్ జాతికున్నట్టే డియోనికి కూడా నుదురు బాగా ఎత్తుగా ఉబ్బెత్తుగా ఉంటుంది. చెవులు కూడా పొడవుగా అలా కిందకి వేలాడుతూ ఉంటాయి. సరిగ్గా ఈ రెండు లక్షణాలే డియోనిని చూడగానే మనకు గీర్ జాతిని గుర్తుచేస్తాయి.
ఇతర లక్షణాల గురించి చెప్పాలంటే వీటికి చాలా బలమైన, కొట్టొచ్చినట్టు కనిపించే కొమ్ములుంటాయి. అవి ముందు బయటివైపుకు వంగి ఆ తర్వాత వెనక్కి తిరిగి ఉంటాయి. అంతేకాదు, వీటి కాళ్ళు చాలా దృఢంగా, బలంగా ఉంటాయి. అందుకే పొలం పనులకు, బరువులు లాగడానికి ఇవి పెట్టింది పేరు. ఇప్పుడు మనం ఒక చాలా ముఖ్యమైన విషయానికొస్తున్నాం. డియోని జాతి అంటే అన్నీ ఒకేలా ఉండవు. వాటి ఒంటిమీద ఉండే రంగును బట్టి ఇందులో మూడు వేర్వేరు రకాలున్నాయి. ఈ తేడాను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఆ మూడు రకాలేంటో చూద్దాం. మొదటిది బలంక్యా. దీని ఒళ్లంతా స్వచ్ఛమైన తెలుపు రంగులో ఉంటుంది. తరువాత రెండోది షవేరా. దీనిమీద నలుపు తెలుపు మచ్చలు అలా కలిసుంటాయన్నమాట. ఇక మూడోది చాలా స్పెషల్, వాఘ్య. పేరు వింటేనే అర్థమవుతోంది కదా, నల్లటి శరీరం మీద తెల్లటి మచ్చలతో చూట్టానికి అచ్చం పులిలా ఉంటుంది. అందుకే ఆ పేరు. ఇంతకీ రైతులు డియోని జాతిని ఎందుకంతగా ఇష్టపడతారు? దానివల్ల ఆర్థికంగా ఎలాంటి ప్రయోజనాలున్నాయి? ఈ చివరి విభాగంలో ఆ విషయాలన్నీ చూసేద్దాం. డియోనిని ఒక ద్విప్రయోజన జాతి అని పిలుస్తారు. సింపుల్గా చెప్పాలంటే దీనివల్ల రైతులకు డబుల్ బెనిఫిట్ అన్నమాట. అటు పొలం పనులకు వాడుకోవచ్చు, ఇటు పాలు కూడా పిండుకోవచ్చు. ఈ మల్టీపర్పస్ క్వాలిటీయే దీనిని అంత స్పెషల్ చేసింది. ఆ రెండు ప్రయోజనాలను ఇంకాస్త వివరంగా చూస్తే, మొదటిది, ఈ జాతి ఎద్దులు వ్యవసాయ పనులకు, బండ్లు లాగడం లాంటి భారీ పనులకు చాలా ఫేమస్. వాటి బలానికి, శక్తికి అస్సలు తిరుగులేదు. ఇక రెండవది, ఆవులు మంచి పాల దిగుబడిని ఇస్తాయి. అంటే రైతులకు నమ్మకమైన పాల ఆధారమన్నమాట. పాల దిగుబడి విషయానికొస్తే ఒక డియోని ఆవు ఒక ఈతకు సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి లీటర్ల పాలను ఇస్తుంది. ఆలోచించండి, అది ఎంత పెద్ద మొత్తమో. మంచి పోషణ అందిస్తే ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక పునరుత్పత్తి విషయానికి వస్తే ఈ జాతి కొంచెం నెమ్మదిగా ఎదుగుతుంది. మొదటిసారి ఈనడానికి సుమారుగా నలభై రెండు నుంచి నలభై ఎనిమిది నెలల సమయం పడుతుంది. అలాగే ఒక ఈతకు మరో ఈతకు మధ్యలో సుమారు రెండు సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. ఆధునిక వ్యవసాయ పద్ధతులు ఇంత వేగంగా వస్తున్న ఈ రోజుల్లో డియోనా లాంటి మన స్వదేశీ జాతుల భవిష్యత్తు ఏంటి? వాటిని కాపాడుకోవడానికి మనమేం చేయాలి? ఈ ప్రశ్నతో ఈరోజు చర్చను ముగిద్దాం. దీని గురించి తప్పకుండా ఆలోచించండి.
స్నేహితులారా, ఒక విషయం చెప్పాలి. ఈ వీడియో వెనుక గంటల కొద్ది కష్టముండొచ్చు. కానీ మీ జీవితంలో ఇది చిన్న మార్పు తెచ్చినా నాకు అదే పెద్ద సంతోషం. BSR LearningHub కేవలం ఒక ఛానల్ కాదు, అది మీ గమ్యాన్ని చేరుకోవడానికి నేను వేసిన చిన్న వంతెన. నా ఈ ప్రయత్నానికి మీ ప్రోత్సాహం కావాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి మన ఈ జర్నీలో తోడుగా ఉండండి.